Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. ఈరోజు మన బైబిల్ ధ్యానంలో సామెతలు 5వ అధ్యాయం 20వ వచనం నుంచి 23వ వచనం వరకు మనం నేర్చుకుందాం. నా కుమారుడా, జారస్త్రీ యందు నీవేళ బద్ధుడవైయుందువు? పరస్త్రీ రొమ్ము నీవేళ కౌగిలించుకొందువు? నరుని మార్గములను యెహోవా ఎరుగును, వాడి నడతలన్నీ ఆయన గుర్తించును. దుష్టుని దోషులు వాని చిక్కబెట్టును, వాడు తన పాప వశము వలన బంధింపబడును. శిక్ష లేకయే అట్టివాడు నాశనమగును, అతి మూర్ఖుడవై వాడు త్రోవ తప్పిపోవును. అర్థమయ్యిందా ఈ మాటలు? ఎందుకంటే నీ యవన కాలము దేవుడికి ఎంతో ఇష్టకరమైనదనమాట. దానిని దేవుడి కొరకు నువ్వు వాడాలే కానీ అంతేకాకుండా సాతాను యొక్క ఆలోచనలు చొప్పున నీవు నడవకూడదు అని కూడా దేవుడు ఇక్కడ హెచ్చరిస్తున్నాడు. అంతేకాక పాపం చేసేవాడు నన్ను ఎవ్వరూ చూడటం లేదు అని అనుకుంటాడంట. ఎందుకంటే ఒక సామెత ఉంది కదా, పిల్లి పాలు తాగుతా కళ్ళు మూసుకొని నన్ను ఎవ్వరూ చూడటం లేదు అని తను కూడా అనుకునిద్దంట. అదే విధముగా ఉంది, పాపము చేస్తూ ఎవరు నన్ను చూడటం లేదు అని అనుకుంటున్నాడు. కానీ దేవుడైతే మన ప్రతి క్షణము, మన ప్రతి ఆలోచన, మన ప్రతి అడుగు కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఈ మాటల వచనములో మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే దేవుడికే మనం భయపడి ఉండాలి అని ఇక్కడ హెచ్చరించినట్టు. అంతేకాకుండా పాపం వల్ల వచ్చే జీతము మరణము, నాశనమగును అని కూడా హెచ్చరించినట్లు దేవుడు చెప్తూ ఉన్నాడు. ఈ కొద్ది మాటలు మీ వినికిడిలో ఫలించునుగాక. గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you.